ప్రపంచంలో అత్యాధునికమైన ఫైటర్ జెట్లలో Fifth Generation Fighter Jets ముందు వరుసలో ఉంటాయి. ఎందుకంటే వీటికి ప్రత్యేకంగా స్టెల్త్ టెక్నాలజీ, అంటే రాడార్లకు కనిపించకుండా ఉండే సామర్థ్యం, సూపర్ క్రూయిజ్ సామర్థ్యం, అంటే అత్యధిక వేగంతో ఎక్కువసేపు ఎగరగలగడం, అధునాతన సెన్సార్ ఫ్యూజన్, అంటే అన్ని సెన్సార్ల సమాచారాన్ని ఒకేసారి ఉపయోగించడం, అలాగే ఏఐ ఆధారిత వ్యవస్థలు ఉంటాయి. ఈ సామర్థ్యాల వల్ల ప్రత్యర్థి దేశాల రక్షణ వ్యవస్థలకు కనిపించకుండా పని పూర్తి చేసే శక్తి వీటికి ఉంటుంది. ప్రస్తుతం ప్రపంచంలో కేవలం మూడు దేశాలు మాత్రమే Fifth Generation Fighter Jets కలిగి ఉన్నాయి. అవి అమెరికా, రష్యా, చైనా. కానీ వీటిలో అత్యంత శక్తివంతమైనది ఏది అన్నది ఆసక్తికరమైన ప్రశ్న. మరోవైపు భారతదేశం కూడా తన సొంత ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్ తయారీ ప్రాజెక్టును ముందుకు తీసుకువెళ్తుంది. ముందుగా అమెరికా గురించి మాట్లాడితే, అమెరికా వద్ద రెండు Fifth Generation Fighter Jets ఉన్నాయి. ఇవి F twenty two Raptor మరియు F thirty five Lightning two. వీటిలో F twenty two Raptor రెండు వేల ఐదు నుంచి అమెరికా ఎయిర్ ఫోర్స్లో వి వినియోగంలో ఉంది. ఈ విమానాన్ని ప్రత్యేకంగా ఎయిర్ సుపీరియారిటీ కోసం డిజైన్ చేశారు. అంటే ప్రత్యర్థి ప్రతి ఫైటర్ జెట్ని సమర్థవంతంగా ఎదుర్కొని వాటిని అతి తక్కువ సమయంలో ఛేదించగల శక్తివంతమైన fighter jet. F twenty two రాప్టార్లో ఉన్న స్టెల్త్ టెక్నాలజీ చాలా ఆధునికంగా ఉంటుంది. దీనివల్ల ఈ జెట్ రాడార్లలో దాదాపు కనిపించదు. ఒక్కసారి ఈ ఫైటర్ జెట్ ఆకాశంలో బయలుదేరిన తర్వాత ప్రత్యర్థి వైమానిక దళానికి తీవ్రమైన నష్టం కలిగించే సామర్థ్యం ఉంది. ఈ F twenty two Raptor fighter జెట్ని అమెరికా మాత్రమే ఉపయోగిస్తుంది. అమెరికా ఈ ఫైటర్ జెట్ని ఏ దేశానికి విక్రయించదు. ఎందుకంటే F twenty two Raptor fighter jet అత్యంత రహస్యమైన టెక్నాలజీతో తయారైంది. దీనిని ఇతర దేశాలకు విక్రయిస్తే భవిష్యత్తులో అమెరికా రక్షణ వ్యూహాలకు ప్రమాదాన్ని కలిగించవచ్చు అని అమెరికా భావన. అలాగే అమెరికాకు చెందిన మరో fifth generation fighter jet F thirty five Lightning two రెండు వేల పదిహేనులో సేవలోకి వచ్చింది. ఇది ఒక మల్టీ రోల్ ఫైటర్ జెట్. అంటే ఇది గగనతలంలో, భూమి మీద టార్గెట్లపై, అలాగే ప్రత్యేక గూఢచారి మిషన్లలో కూడా సమర్థవంతంగా ఉపయోగపడుతుంది. ఎఫ్ థర్టీ ఫైవ్లో ఉన్న ఇంకో ప్రత్యేకత సెన్సార్ ఫ్యూజన్ టెక్నాలజీ. దీనివల్ల పైలట్కు రణరంగంలో జరుగుతున్న ప్రతి మార్పును, ప్రత్యర్థికి చెందిన ప్రతి దాని గురించి సంపూర్ణ సమాచారం ఒకే గ్లాన్స్లో అందుతుంది. అదేవిధంగా ఈ జెట్లు ఒకదానితో ఒకటి నెట్వర్క్ ద్వారా రియల్ టైం డేటాను పంచుకుంటాయి. అంటే ఒక ఫైటర్ జెట్కి అందిన సమాచారం వెంటనే ఇతర జెట్లకు అందుతుంది. దీనివల్ల ఎఫ్ థర్టీ ఫైవ్ స్క్వాడ్రన్ మొత్తం రణరంగ పరిస్థితులపై ఒక అవగాహనకు వచ్చేస్తుంది. ఈ సామర్థ్యం కారణంగా ఎఫ్ థర్టీ ఫైవ్ రణరంగంలో అత్యంత సమర్థవంతమైన ఫైటర్ జెట్లలో ఒకటిగా ఉంటుంది. ఇక రష్యా విషయానికి వస్తే, రష్యా వద్ద ఉన్న fifth generation fighter jet S U fifty seven Felon. ఈ ఫైటర్ జెట్ రెండు వేల ఇరవైలో రష్యా వైమానిక దళంలో చేరింది. ఎస్యు ఫిఫ్టీ సెవెన్ని సుఖోయ్ కంపెనీ రూపొందించింది. ఇది ఒక అత్యంత ఆధునిక fifth generation multirole fighter jet. ఇది కేవలం గగనతలంలో మాత్రమే కాకుండా భూమిపై టార్గెట్లపై, అలాగే సముద్ర లక్ష్యాలపై స్ట్రైక్స్ నిర్వహించడంలో సమర్థవంతంగా ఉంటుంది. ఎస్యు ఫిఫ్టీ సెవెన్లో అధునాతన స్టెల్త్ టెక్నాలజీ, సూపర్ క్రూయిజ్ సామర్థ్యం, అధునాతన సెన్సార్లు ఉన్నాయి. ఇవి పైలట్కు రణరంగంలో సంపూర్ణ సిచ్యువేషన్ అవేర్నెస్ అందిస్తాయి. ఎస్యు ఫిఫ్టీ సెవెన్లో నెట్వర్క్ సిస్టమ్ ఉంది. దీనివల్ల రణరంగంలో ఉన్న ఇతర యూనిట్లతో, అంటే విమానాలు, డ్రోన్లు, భూతల రాడార్లతో డేటాను పంచుకోగలవు. దీంతో స్క్వాడ్రన్ మొత్తం ఒక అవగాహనకు వస్తుంది. ఈ సామర్థ్యం రష్యాకు గగనతలంలో బలమైన ఆధిపత్యాన్ని ఇస్తుంది. ఈ ఫైటర్ జెట్ ట్విన్ ఇంజన్ కలిగి ఉంటుంది. సుమారు మాక్ టూ, అంటే ధ్వని వేగం కంటే రెండింతల వేగంతో ఎగరగలదు. అయితే అమెరికా వద్ద ఐదో తరం జెట్లతో పోలిస్తే దీని స్టెల్త్ టెక్నాలజీ అంత బలంగా ఉండదని నిపుణులు చెబుతున్నారు. కారణం ఏమిటంటే దీని రాడార్ క్రాస్ సెక్షన్ ఎక్కువగా ఉండడం. అంటే రాడార్లకు పూర్తిగా కనిపించకుండా ఉండే సామర్థ్యం కొంత తక్కువగా ఉంటుంది. ఇప్పుడు చైనా విషయానికి వస్తే, చైనా వద్ద J twenty Mighty Dragon ఉంది. రెండు వేల పదిహేడులో చైనా వైమానిక దళంలో చేరింది. ఇది చైనా సొంతంగా తయారు చేసిన తొలి fifth generation fighter jet. J twenty ఒక ట్విన్ ఇంజిన్ కలిగిన ఫైటర్ జెట్. దీని గరిష్ట వేగం మాక్ టూ, అంటే ధ్వని వేగం కంటే రెండు రెట్లు వేగంతో ప్రయాణించగలదు. దీన్ని ముఖ్యంగా లాంగ్ రేంజ్ మిషన్ల కోసం రూపొందించారు. స్టెల్త్ డిజైన్, ఇంటర్నల్ వెపన్ బేలు, ఆధునిక మిసైల్ సిస్టమ్ కలిగి ఉండడం వల్ల ఇది చైనాకు ఒక శక్తివంతమైన గగనతల ఆయుధంగా నిలుస్తుంది. యాంగులర్ డిజైన్తో రూపొందించిన జే ట్వంటీ ఫైటర్ జెట్ ప్రత్యర్థి రాడార్లకు తక్కువ కనిపించేలా డిజైన్ చేయబడింది. దీని ఇంటర్నల్ వెపన్ బేలు కూడా అదేవిధంగా రాడార్ రిఫ్లెక్షన్ తగ్గించడంలో సహాయపడతాయి.
రూపకల్పన పరంగా చూస్తే ఇది అమెరికా యొక్క F twenty two Raptor మరియు F thirty five Lightning two జెట్ల పోలికతో ఉంటుంది. ఇక్కడ చైనా బలం ఏమిటంటే ఎక్కువ సంఖ్యలో ఫైటర్ జెట్లని ఉత్పత్తి చేయగలగడం, వాటికి ఎక్కువ రేంజు ఇవ్వగలగడం. కానీ నిపుణుల అభిప్రాయం ప్రకారం ఫైటర్ జెట్స్ ఉత్పత్తి సంఖ్య కంటే క్వాలిటీ మరియు టెక్నాలజీ విషయంలో అమెరికా ముందంజలో ఉంది. ప్రస్తుతం ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్స్ చూస్తే అమెరికా వద్ద F twenty two Raptor మరియు F thirty five Lightning two, Russia వద్ద Su fifty seven Felon, China వద్ద J twenty Mighty డ్రాగన్లు ఉన్నాయి. వీటన్నిటిలో ఒకప్పుడు ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన ఫైటర్ జెట్గా అమెరికాకు చెందిన ఎఫ్ ట్వంటీ టూ రాప్టార్ను పరిగణించేవారు. అయితే తాజా పరిస్థితుల్లో నిపుణుల అభిప్రాయం ప్రకారం అమెరికా యొక్క ఎఫ్ థర్టీ ఫైవ్ లైట్నింగ్ టూనే అత్యాధునికం, అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ఫైటర్ జెట్గా గుర్తిస్తున్నారు. అదేవిధంగా ఎఫ్ థర్టీ ఫైవ్ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఫైటర్ జెట్గా గుర్తింపు పొందింది. ఇక భారత్ కూడా తన సొంత ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్ అభివృద్ధిలో కీలక అడుగులు వేస్తుంది. ఈ ప్రాజెక్టు పేరు AMCA, అంటే అడ్వాన్స్డ్ మీడియం కాంబాట్ ఎయిర్క్రాఫ్ట్. దీన్ని డిఆర్డిఓ కింద ఉన్న A D A, Aeronautical Development Agency design చేస్తుంది. AMCA ఒక single seat, twin engine fifth generation fighter jet. ఇందులో అధునాతన స్టెల్త్ కోటింగ్, ఇంటర్నల్ వెపన్ బేలు ఉండడంతో ప్రత్యర్థి రాడార్లకు కనిపించని సామర్థ్యం ఉంటుంది. AMCA fifth generation fighter jet కాబట్టి ప్రపంచ దేశాల స్టెల్త్ జెట్లతో కూడా పోటీ పడగలదు. ఇది పూర్తిగా స్వదేశీ ప్రాజెక్ట్ కావడంతో నిర్వహణ సులభం అవుతుంది. ఖర్చు కూడా తగ్గుతుంది. సుమారు పదిహేను వేల కోట్ల వ్యయంతో రూపొందుతున్న ఈ ప్రాజెక్టు రెండు వేల ముప్పై ఐదు నాటికి భారత వైమానిక దళానికి అందించే అవకాశం ఉంది.